కేవలం సెకండ్లలో స్నానానికి వేడి నీళ్లు, instant portable geyser, shock proof మరియు రస్ట్ ప్రూఫ్, రెండు సంవత్సరాల గ్యారంటీ. ఆఫర్ ధర పద్దెనిమిది వందల తొంభై.
నా దగ్గర ఉన్న ఈ నాలుగు నెలల చిన్నారి చాలా స్పెషల్. ఎందుకో తెలుసా? ఇంత చిన్న వయసులోనే ప్రపంచాన్ని జయించేసింది. ఇంత చిన్న ఏజ్లో నోబెల్ ప్రైజ్ తీసుకుంది. అలాగే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్కి రెడీగా ఉంది. ఏంటి స్పెషాలిటీ అనుకుంటున్నారా? నాలుగు నెలల వయసులోనే one thirty five flash cards గుర్తుపట్టింది. అసలు ఇలాంటి పాప జగిత్యాల జిల్లాలో ఉండడం మన అదృష్టం కదా. చూడండి, ఇప్పుడు సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఒరిజినల్గా లైవ్గా తను ఎలా సెలెక్ట్ చేస్తుందో, ఎలా చూస్ చేస్తుందో చూడండి. వాళ్ళ పేరెంట్ అడుగుతారు, తన ఆన్సర్ చెప్తుంది. ఒకసారి ఐరా కమాన్.
ఐరా అమెరికా తీసుకో, అమెరికా.
వావ్,
ఐరా క్యాప్సికమ్ తీసుకో, capsicum.
Okay okay okay.
Aira beetroot తీసుకో, బీట్రూట్. పింక్ కలర్ తీసుకో ఐరా, పింక్ పింక్ కలర్ తీసుకో. ఐరా రెడ్ కలర్ తీసుకో, రెడ్ కలర్.
యాక్చువల్గా చూసారు కదా, ఆస్ట్రేలియా అండ్ ఐస్లాండ్ సేమ్ ఉన్నాయి. సో ఇందులో తను ఎట్లా చూస్ చేస్తుందో ఒకసారి మనమే టెస్ట్ చేద్దాం రండి. ఐరా ఆస్ట్రేలియా తీ, ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా తీయు ఐరా. సూపర్, రెండు సేమ్ కలర్ అయినా కూడా కాంబినేషన్ గుర్తుపట్టి. మనం ఎందుకు ఇలా అడుగుతున్నాం అంటే కొన్ని చాలా ఈజీ ఈజీ చెప్తున్నాయని కూడా అనుకోవచ్చు, కానీ కొన్ని క్లిష్టమైనవి కూడా సేమ్ కనిపించేవి కూడా గుర్తుపడుతుంది. ఆల్రెడీ మనం ఒక టెస్ట్ చేసాం, ఇంకోటి కూడా చేద్దాం రండి. ఇండియా తీయు ఐరా, ఇండియా ఇండియా
ఐరా అమెరికా తీసుకో, అమెరికా.
తీసుకో. Onion onion, good.
Aira beetroot తీసుకో, బీట్రూట్.
ఇండియా తీయు ఐరా, ఇండియా ఇండియా. ఐరా ఆస్ట్రేలియా తీ, ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా తీయు ఐరా. మనం కూడా ట్రై చేద్దాం ఒకసారి ఐరాకి టెస్ట్, అంటే వాళ్ళే కాదు మనం కూడా ఒకసారి. ఇది యాక్చువల్గా లెమన్ అండ్ కీవీ. ఒకసారి ఐరా లెమన్ తీసుకో, లెమన్ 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 లెమన్.
దగ్గరికి దగ్గరికి అన్న తనకు అందట్లేదు.
Wow, okay. ఒరిజినల్గా నేను కీవీ అండ్ లెమన్ అడిగాను, లెమన్ తీసుకుంది. ఇంకొకటి కూడా ట్రై చేద్దాం. Mango blackberry, mango blackberry చూద్దాం. ఐరా మ్యాంగో తీసుకో, mango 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 mango. Nice. Onion and sweet potato చూపిద్దాం రండి. వెజిటబుల్స్. ఆనియన్ తీసుకో ఐరా, ఆనియన్ తీసుకో, ఆనియన్ ఆనియన్. గుడ్, చూసారా పట్టేసుకుంటుంది. అండ్ ఇంకొకటి కూడా ట్రై చేద్దాం. యాక్చువల్గా చూసారు కదా, ఆస్ట్రేలియా అండ్ ఐస్లాండ్ సేమ్ ఉన్నాయి. సో ఇందులో తను ఎట్లా చూస్ చేస్తుందో ఒకసారి మనమే టెస్ట్ చేద్దాం రండి. ఐరా ఆస్ట్రేలియా తీ, ఆస్ట్రేలియా ఏది? ఇదా? సూపర్, రెండు సేమ్ కలర్ అయినా కూడా కాంబినేషన్ గుర్తుపట్టి. మనం ఎందుకు ఇలా అడుగుతున్నాం అంటే కొన్ని చాలా ఈజీ ఈజీ చెప్తున్నాయని కూడా అనుకోవచ్చు, కానీ కొన్ని క్లిష్టమైనవి కూడా సేమ్ కనిపించేవి కూడా గుర్తుపడుతుంది. ఆల్రెడీ మనం ఒక టెస్ట్ చేసాం, ఇంకోటి కూడా చేద్దాం రండి. ఇండియా తీయు ఐరా, ఇండియా ఇండియా. ఎందుకు నేను ఇవి టెస్ట్ చేస్తున్నాను అంటే చాలా మందికి అది ఇది డిఫరెంట్ గా ఉంటుంది, తీస్తుంది ఈజీ. కానీ కొంతమంది పిల్లలు సేమ్ మెథడ్ లో రెండు పక్క పక్కన పెట్టినప్పుడు చూస్ చేసుకోవడం అనేది చాలా కష్టం. అలా కూడా మనం టెస్ట్ చేస్తున్నాం, తను అలాగే సెలెక్ట్ చేస్తుంది యాజ్ it is. ఏదైతే నేను అడుగుతున్నానో అది ఒకటికి రెండు సార్లు వింటుంది, విని పిక్ చేస్తుంది. కార్డు చాలా టాలెంటెడ్ ఉంది నిజంగా.
ఐరా క్యాప్సికమ్ తీసుకో, capsicum.
Okay okay okay,
Aira beetroot తీసుకో, బీట్రూట్.
ఇవి కూడా దగ్గర దగ్గర కలర్స్ ఉన్నాయి, సో ఒకసారి చూద్దాము. ఐరా పపాయా పపాయా పపాయా. ఇవి రెండు కూడా సేమ్ ఉన్నాయి, తను రికగ్నైజ్ చేస్తుందా లేదా చూద్దాం. ఐరా వీవర్ తీ, వీవర్.
సెకండ్ కూడా ఆలోచించట్లేదు అసలు కదా కదా సెకండ్ కూడా థింక్ చేయట్లేదు కదా, తీసేస్తున్నావు. నేను బర్డ్స్, కలర్స్, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్లాగ్స్ కానీ చాలా దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి. రెండు పక్కన పెట్టుకొని పెట్టుకొని ఆలోచించి అడిగే లోపు సెకండ్ లోపు పిక్ చేస్తుంది కార్డ్. సో నిజంగా ఈమెకు నోబెల్ బుక్ తెలుగు బుకే కాదు, గిన్నీస్ కూడా ఇచ్చేయచ్చు.